అదిగో తీసుకోమంటున్నారు.
సరే, మన తిరుపతి కమిటీ జరుగుతుంది. మొత్తం 12 ప్రాజెక్టులు,
12 ఒకటి పోయిందిగా.
12కి ఇంకా గూడూరు ఒకటి ఆన్ the వేలో ఉన్నారు. మిగిలిన అన్ని ప్రాజెక్టులు వచ్చారు. సంతోషం. ముఖ్య నాయకత్వం అంతా ఇక్కడ ఉంది కాబట్టి ఏమైనా మనం ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి. కేంద్రంలో రాకూడదు అనుకున్న బీజేపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ప్రభుత్వం మారి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీ తోటి మద్దతుతోటి ఇక్కడ కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది.
ప్రాజెక్టు ప్రాజెక్టు
ఏమైనా ఈరోజు దేశానికి ప్రమాదకారిగా ఉన్న బీజేపీ ప్రమాదం ఈ ఎన్నికల్లో కొంత తగ్గినప్పటికీ ఇంకా ప్రమాదం పొంచే ఉన్నది.
పేరు, ఫోన్ నెంబరు.
ఎన్నికల్లో మోడీ అధికారంలో నాకు 400 సీట్లు ఇవ్వండి, అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా మారుస్తానని చెప్పేసి వెర్రవీగాడు. ఆ వెర్ర వీగింపుని కొంత కట్టడి చేసే పద్ధతిలో ప్రజలు తీర్పిచ్చారు. దాదాపు 400 అన్నది 240 చాలులే బాబు నీ పరిపాలనకి అని చెప్పేసి అదుపు చేశారు. ఏమైంది, ఈ ధర్నా చేసాం ఏమైంది, లేకపోతే ఆ చెలో ఇచ్చారు ఏమైంది అనుకోవచ్చు. ఈ కాలంలో మనం ట్రేడ్ యూనియన్గా కానీ లేకపోతే రైతు సంఘాలుగా కానీ ఈ బీజేపీ ప్రమాదాన్ని, మతోన్మాద పార్టీ, భారతదేశం అనేది లౌకిక రాజ్యం అంది. అనేక మతాలు, అనేక కులాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అందరూ కూడా సోదర భావంతో అక్క చెల్లెల్లాగా కలిసి ఉండే సంస్కృతి భారతదేశంలో ఉంది. వాళ్ళ మనుగడ ఎక్కువ కాలం కొనసాగదు. అందుకని ఏదో పద్ధతిలో భారతదేశ ప్రజల మెదడులో విషాన్ని నింపే పని పనిగట్టుకొని 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉంది. పనిగట్టుకొని ఇంకా ఎంత బరి తెగించి అబద్ధాలు చెప్తారు అనే దానికి రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళిన మోడీ చెప్పిన మాట ఏంటంటే, నెక్స్ట్ ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఆడోళ్ళ మెళ్ళల్లో ఉన్న పుస్తలు కూడా తీసి ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి పనిచేస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు.
ఈ రోజు కూడా యువత గుర్తించింది. దాదాపు 45% మంది చదువుకున్న యువత, 25 సంవత్సరాల్లో పిల్లలు ఏ ఉపాధి లేక నిరుద్యోగంలో కొనసాగుతూ ఉన్నారు. అగ్నివీర్ పథకం తీసుకొచ్చాడు. అంటే ఇక పర్మనెంటు అనేది ఉండకూడదు. ఎవరైనా 4 సంవత్సరాలే, 4 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే ఆ తర్వాత ఎవరైనా ఉండొచ్చు. అంటే పర్మనెంట్గా మనం ఎవరైనా పిల్లల్ని చదివించుకున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని దేనికి కోరుకుంటాం? ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఇంకా వాళ్ళ లైఫ్ సెటిల్ అయినట్టు అని కోరుకుంటాం. ఇప్పుడు అసలు ఆ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, ప్రభుత్వ రంగ ఉద్యోగాలు కానీ ఈ కాలంలో లేకుండా చేసిన మహానుభావుడు మోడీ గారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఈ కాలంలో మహిళల ఉద్యోగాలు 2 కోట్లు తగ్గిపోయినాయి. అది పరిస్థితి. అట్లనే రైతులు మీ అందరికీ తెలుసు, మనం అందరం కూడా రైతు వ్యవసాయ కార్మిక కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు దేశానికి వెన్నుముక రైతు అంటాం. దేశానికి అన్నం పెట్టే రైతుల్ని వాళ్ళ భూములు వాళ్ళకి లేకుండా చేయటానికి, వాళ్ళ పంట మీద వాళ్ళ హక్కు లేకుండా చేయటానికి, మొత్తం కార్పొరేట్లకి కట్టబెట్టడానికి వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చారు. రైతులేమి తలొంచి సలాంగిరి కొట్ల దేశవ్యాప్తంగా రైతులు మొత్తం లక్షల మంది వాళ్ళు ఢిల్లీ రాకపోయినా, మేకులు కొట్టినా, వాటర్ ఆపేసినా, మేము ఎక్కడ దాకా రాణిస్తే అక్కడ దాకా ఉంటామని చెప్పేసి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 390 రోజుల పాటు అక్కడే ఉన్నారు, అక్కడే తిన్నారు, అక్కడే వండుకున్నారు, అక్కడే పండుకున్నారు, అక్కడే టెంట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఏమైనా రైతులకు నష్టం వచ్చే నల్ల చట్టాలు రద్దన్నా కావాలి, లేకపోతే మోడీ అన్నా ఇంటికి పంపాలి, అప్పటిదాకా మా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున పట్టుదలతోటి పోరాడారు. ఆ పోరాటానికి మనం కూడా అంగన్వాడీ రంగంగా మీ అందరి దగ్గర వసూలు చేసి సంఘీభావ నిధి మన రాష్ట్రం నుంచి 3 లక్షల రూపాయలు పంపించాం. సిఐటియుగా మనం దాదాపు 50 లక్షల రూపాయలు పంపించాం. దేశవ్యాప్తంగా కోట్ల రూపాయలు ఆ ఉద్యమానికి అండగా నిలబడ్డాం. కార్మిక వర్గం వాటిని రద్దు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఇచ్చిన హామీ ఇంతవరకు అతీగతి లేదు, ఇచ్చిన హామీ ఇంతవరకు అమలు కాల. రెండోది మన ఐసిడిఎస్ సంబంధించి ఈ 10 ఏళ్ల కాలంలో ఐసిడిఎస్కి ఏమైనా నిధులు పెంచాడా?
మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు 2014లోనే చెప్పింది ఏమిటంటే, ఐసిడిఎస్ని బలోపేతం చేస్తాను, అంగన్వాడీలకి వేతనాలు పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఈ 10 ఏళ్ల కాలంలో చూస్తే వచ్చిన వెంటనే బడ్జెట్ని ముందు కుదించేశాడు. ఏమిటి కారణం? ఐసిడిఎస్ని ప్రభుత్వ ఆధీనంలో నడపటానికి ఈ పాలకులకి ఇష్టం లేదు. దీన్ని వేదాంతాకు అప్పచెప్పాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేశారు, అక్షయ పాత్రకి ఇవ్వాలని ప్రయత్నం చేశారు, ఇస్కానోడికి ఇవ్వాలని ప్రయత్నం చేశారు, 10% సెంట్రల్ స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేశారు ఆల్రెడీ. పదే పదే మనం ఈ కాలంలో సిఐటియుగా దేశవ్యాప్తంగా పెద్ద ఆందోళనలు జరిగినాయి, సమ్మెలు జరిగినాయి. ఆందోళన జరిగిన ఫలితంగా 2018లో అంగన్వాడీలకు వేతనాలు పెంచుతున్నాము అని చెప్పడంతో పాటు 1500 వర్కర్లకి, హెల్పర్లకి 750 రూపాయలు, మినీలకి 1250 రూపాయలు పెంచుతానని చెప్పేసి కూడా ప్రకటన చేశాడు. దీపావళి కానుకగా కూడా ఇస్తానన్నాడు. ఎప్పటికీ మనకి దీపావళి రాలేదు. 18 నుండి ఇంకా దీపావళి రాలా. అంటే మోడీ అరచేతిలో స్వర్గం ఎలా చూపిస్తాడనే దానికోసం ఉదాహరణ, వేతనాలు పెంచలేదు. ఈ కాలంలో కరోనా కాలంలో అంతో ఇంతో పేదలకి ఇచ్చిన ఆహారం ఎంతో ఉపయోగపడిందో మనందరికీ తెలుసు. మనం ఇచ్చే ఆహారం కరోనా కాలంలో, ఈ కాలంలో ఆకలి మరణాల సూచిలో భారతదేశ ఇండెక్స్ పడిపోయింది. అంతకుముందున్న 107వ స్థానం 112కి పడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని మరింత స్ట్రెంథన్ చేయాలి. కానీ స్ట్రెంథన్ చేయకపోగా మొన్న చివరి దశలో పెట్టిన బడ్జెట్, మొన్న నిర్మలా సీతారామన్ గారు పెట్టారు కదా ఫిబ్రవరిలో, ఆ బడ్జెట్లో 300 కోట్ల రూపాయలు తగ్గించేశారు. ఒకవైపు ఏమో భారతదేశ హంగర్ ఇండెక్స్ పడిపోతూ ఉంది, రెండో వైపు ఐసిడిఎస్కేమో నిధులు తగ్గిస్తూ ఉన్నారు. అంటే దీన్ని ఉంచటానికా తీసేయటానికా?
తీసేయడానికి నిర్మూలన.
ఉంచటానికి కాదు, తుంచటానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. ఎలా తుంచుతున్నాడంటే, కేంద్రంలో కరోనా దేవుడి మనమందరం అల్లాడుతూ ఉంటే నూతన విద్యా విధానం తీసుకొచ్చాడు. వాళ్ళ అంగన్వాడీ సెంటర్లకి ఎలిమెంటరీ స్కూళ్ళకి ఏ లింక్ లేదు. ఎలిమెంటరీ స్కూళ్ళల్లో కూడా ఎల్కేజీ యూకేజీ నర్సరీలు పెట్టాలి.
అంటే నాణ్యమైన విద్య అందించడానికి నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చాను. ఎలిమెంటరీ స్కూళ్ళల్లో ఎల్కేజీ, యూకేజీ నర్సరీలు పెట్టండి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఎల్కేజీ, యూకేజీ నర్సరీ పిల్లలు ఎక్కడ ఉండాలి?
అంగన్వాడీలో.
అంగన్వాడీ సెంటర్లో ఉండాలి. లెక్క ప్రకారం అయితే 3 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరూ అంగన్వాడీ సెంటర్లో ఉంటే వాళ్ళకి ఆట పాట, వాళ్ళకి తిండి తిప్పలు, వాళ్ళ ఆ నేర్పు అవన్నీ కూడా అంగన్వాడీలు అయితే నేర్పగలుగుతారు అనేది కదా అంగన్వాడీ సెంటర్ లక్ష్యం. ఈరోజు అంగన్వాడీ సెంటర్ లక్ష్యాన్ని పక్కన పడేసేసి పిల్లల్ని ఎలిమెంటరీ స్కూళ్ళకి లింక్ చేయడానికి ఆ నూతన విద్యా విధానం వచ్చింది. నూతన విద్యా విధానం పేరుతోటి ఫ్రీ స్కూల్ని దెబ్బతీయటం ఒకటైతే, లబ్ధిదారులని లిస్టులు తగ్గించడానికి ఇంకొక ఎత్తుగడ ఏమేశాడంటే పోషణ ట్రాకర్ యాప్ తెచ్చాడు. ఒకటి ఫ్రీ స్కూల్ దెబ్బతీయటానికి ఎడ్యుకేషన్ పాలసీ, రెండోది లబ్ధిదారుల లిస్టులు తగ్గించాలి అని అంటే దానికి ఆధార్ లింక్ పెట్టేశాడు. ఆధార్ లింక్ పెట్టి పోషణ ట్రాకర్ యాప్ తీసుకొచ్చిన తర్వాత పోషణ ట్రాకర్ యాప్లో ఈ లబ్ధిదారులందరినీ ఎక్కించాలి అంటే ఫోన్లు పనిచేయాలి కదా. అసలు ఫోన్ ఉండాలా? ఫస్ట్ ఫోన్ ఉండాలి, నెట్ ఉండాలి, సిగ్నల్ ఉండాలి.
ఉండాలి.
ఇవన్నీ ఉండిన తర్వాత మనం వాళ్ళందరినీ ఎక్కించగలుగుతాం. ఇప్పుడు ఏమైంది? భారతదేశ వ్యాప్తంగా అంగన్వాడీలకి ప్రభుత్వం ఫోన్లు ఇవ్వాల. భారతదేశ వ్యాప్తంగా అంగన్వాడీలకి 11,500 ఏమి రావట్లేదు. ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యమం బలమైన ఉద్యమం, దేన్నైనా ఎదుర్కొనే శక్తి ఉంది, ప్రభుత్వాన్ని కూడా డి అనే శక్తి ఉంది. కాబట్టి మనం ఇప్పటికి 2 సార్లు ఫోన్లు తీసుకున్నామా?
తీసుకున్నాం.
ఫోన్లు లేకుండా ఎలా పనిచేస్తాము, మేము బ్యాన్ చేస్తామంటే ఫోన్లు ఇచ్చారు. మా ఫోన్లు పనిచేయట్లేదు, మొత్తం తీసుకెళ్ళి సిడిపి ఆఫీస్ దగ్గర వేస్తాము, మేము ఏ యాప్లు చేయము అంటే మళ్ళీ రెండోసారి కూడా ఫోన్లు ఇచ్చారు. ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో అసలు అంగన్వాడీలకి ఫోన్లు మాత్రం ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. సొంత ఫోన్లు కొనుక్కొని మీరు పోషణ ట్రాకర్ యాప్ అమలు చేయండి, దాని ఆధారంగానే మీకు ఫుడ్ పంపిణీ ఇస్తామని చెప్పేసి ఈరోజు కేంద్రం మెలుగు పెడతా ఉంది. ఈరోజు మనకి బెనిఫిషియర్లకు ఫుడ్ రావాలి అంటే మన యాప్లోని ఎంతమంది అయితే నమోదు చేశామో దాని ఆధారంగానే ఫుడ్ వస్తుంది, దాని ఆధారంగానే జీతాలు కూడా ఇస్తామని చెప్పేసి కూడా లింక్ పెట్టారు.
ఈరోజు పిల్లలకి 30%, 30% మంది పిల్లలకి ఆధార్ లేవు. ఆధార్ లేకుండా దీంట్లో నమోదు కాదు. ఆధార్ లింక్ పెట్టడం, పోషణ ట్రాకర్ యాప్ తీసుకురావటం, ఈరోజు లబ్ధిదారుల లిస్టులను ఏదో పద్ధతిలో తగ్గించాలి అనేది, అంటే బడ్జెట్ తగ్గించిన దానికి అనుగుణంగా లబ్ధిదారుల లిస్టులు తగ్గించడం, ఫ్రీ స్కూల్ పిల్లల్ని తగ్గించడం, వీళ్ళందరినీ కార్పొరేట్ సంస్థలకి, ప్రైవేటు సంస్థలకి వీటిని దారాదత్తం చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అది ఐసిడిఎస్లో ప్రైవేటీకరణే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ప్రైవేటీకరణ ప్రమాదం అనేది ఇప్పటికీ పొంచి ఉన్నది. అయితే కొంత ఫలించింది. గతంలో 306 సీట్లున్న బీజేపీకి 96 సీట్లు తగ్గించేశారు. 96 సీట్లు తగ్గించారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీకి మద్దతు ఇవ్వకపోతే ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చేది కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈయనకున్న ఎంపీ సీట్లు 21 తీసుకెళ్లి మళ్ళీ బీజేపీకి మద్దతు ఇచ్చాడు కాబట్టి ఈరోజు బీజేపీ మళ్ళా మోడీ అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు మోడీ మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆల్ ఇండియా సిఐటియు సమావేశాలు జరిగినాయి. మన అంచనా ఏమిటి అంటే ఈ పోరాటాలు లేకుండా చేయటం ఎలా అనేది ఈరోజు మోడీ సీరియస్గా ప్రయత్నం చేస్తాడు. ఆందోళన మీద ఉక్కుపాదం మోపటం ఎలా అనేది ఆలోచన చేస్తాడు. గతంలో బలంగా ఉన్నప్పుడు ఏదైతే పార్లమెంట్లో మొత్తం 129 కార్మిక చట్టాలను రద్దు చేసేసి 4 కోడ్లు తీసుకొచ్చాడో, ఆల్రెడీ అవి చట్టాలు అయిపోయినాయి. కోడ్లు పార్లమెంట్లో ఆమోదం అయింది. కానీ రాష్ట్రాల్లో కనుక అమలు చేయాలి అంటే రాష్ట్ర అసెంబ్లీలో కూడా దాన్ని ఇంప్లిమెంట్ తీర్మానాలు కావాలి. ఇంకా ఆ పని జరగల. ఇప్పుడు దాని వేగం పెంచే పని ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తుంది అనేది. ఇహ కోడ్లు కనుక రేపు అమల్లోకి వస్తే ఈ రాబోయే కాలంలో నువ్వు వేతనాలు పెంచుతానన్నావయ్యా, నువ్వు వేతనాలు పెంచలేదు, మేము ఆందోళన సమ్మెలు చేయడానికి లేదంటున్నాడు. యజమానులకు అనుకూలంగా చట్టాలను మార్చేస్తా ఉన్నాడు. ఈరోజు గ్రీస్లో పని గంటలు పెంచేశారు. ఇంతకుముందు 5 రోజులే IT ఉద్యోగులకి, ఇప్పుడు 6 రోజులు చేయాలంట. 6 రోజులు అంటే నెలకి ఎన్ని గంటలు పెంచాడు? రోజుకి 8 గంటలు, 4 8 24 అంటే వారానికి 24 గంట వ్యతిరేకత వచ్చింది కాబట్టి వెనక్కి తగ్గారు. రేపు మళ్ళా పని గంటలు పెంచడం అనేది ఏం లేదు. అందుకని పని గంటలు పెంచడానికి కానీ, ఈ సమ్మెల మీద నిషేధం విధించడానికి కానీ ఈరోజు ఈ కోళ్ళు కనుక అమలైతే రాబోయే కాలంలో కార్మిక వర్గం మరింత నష్టపోయే ప్రమాదం ఉంది. అందుకనే మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు ఐఎల్ఓ సిఫారసులు అమలు చేయట్లేదు. 2013 నుంచి కొట్టుకుంటా ఉన్నాం. కనీసం స్కీముల్లో పనిచేసే కార్మికులందరినీ వర్కర్లుగా గుర్తించాలి అని చెప్పేసి 13లో నిర్ణయం చేశారు. కార్మిక పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దాని గురించి ఈరోజు కేంద్రం ఏమి మాట్లాడట్లేదు. ఈ పాలకులు ఎవరైతే గెలిచి ఎంపీలుగా, ప్రజాప్రతినిధులుగా వెళ్ళి పార్లమెంట్లో ఉన్నారో దాని గురించి పట్టించుకున్న మాట్లాడేవాళ్ళు లేరు. ఈరోజు వామపక్షాల బలం కనుక పెరిగితే కనీసం మన వాయిస్, మన గొంతు అటు పార్లమెంట్లోనో, రాజ్యసభలోనో, అసెంబ్లీలో, లోక్సభలోనో వినపడటానికి అవకాశం ఉండిద్ది. దేశవ్యాప్తంగా అంతో ఇంతో ఈరోజు ఇండియా కూటమి బలపడింది. వామపక్షాల బలం కూడా చాలా తక్కువైనా పెరిగింది. జాలకు పోకుండా ఐక్య పోరాటాలు నడపటం ద్వారానే ఐసిడిఎస్ని కాపాడుకోగలం, ఇచ్చిన హామీలు అమలు చేయించుకోగలం, బడ్జెట్ని పెంచుకోగలం అనేది అనుకొని మొన్న కేంద్రంలో మన ఆల్ ఇండియా కమిటీ, అటు సిఐటి కమిటీ, ఇటు మన ఐఫా కమిటీ రెండు సమావేశాలు జరిగినాయి. భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడే వెంటనే, ఎందుకంటే ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు, అవునన్నా కానన్నా ఇష్టపూర్వకంగా ఈరోజు అక్కడ కేంద్రంలో బీజేపీ కానీ ఇక్కడ 164 సీట్లు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వానికి. అందుకని మన డిమాండ్స్ ఏమైనా, మన కోరికలు ఏవైతే ఉన్నాయో సిఐటియు తోటి లింక్ చేసుకొని అంగన్వాడీల కోరికల దినం సందర్భంగా మనం ఏదైతే కోరుకుంటా ఉన్నామో అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఐసిడిఎస్ని బలోపేతం చేయాలి, బడ్జెట్ పెంచాలి, నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలి అని దేశవ్యాప్తంగా కూడా జూలై 10వ తారీఖున పెద్ద ఎత్తున మనం ఆందోళన చేయాలి అని చెప్పేసి ఆల్ ఇండియా కమిటీ నిర్ణయం చేసింది. ఇంత ఐక్యంగా మిగిలిన సంఘాలను కలుపుకున్నప్పటికీ ఈరోజు ఐక్యంగా చివరి దాకా కొనసాగించగలిగాం.
అసెంబ్లీ సమావేశాలు పెట్టిన ప్రతి సందర్భంలో కూడా సెలవులు పెట్టాం. ఏమైనా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, మాట్లాడిద్ది, పరిష్కారం చేస్తుంది, ఇచ్చిన హామీలు అమలు చేస్తుంది అని చెప్పేసి చాలా వెయిట్ చేసాం. ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదు, చేమకుట్టినట్లేదు, అనివార్యంగా ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నారు, అప్పుడైనా ప్రభుత్వం కనీసం ఆలోచన చేస్తుందని చెప్పేసి సమ్మెలోకి వెళ్ళిపోయాం. అది విశాల మద్దతుతో వెళ్ళాం. అదేదో ఒకరి ఎజెండా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,00,000 మంది ఎజెండా అది అని చెప్పేసి మిగిలిన చిన్న చితక యూనియన్లు ఉన్నప్పటికీ అందరినీ ఐక్యం చేసుకొని మన అందరి ఎజెండా ఒక ఎజెండా, అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి వెళ్ళాం. 42 రోజుల పాటు సమ్మె చేసాం. ఎవరిమి ముందు 42 రోజుల పాటు సమ్మెలో ఉంటామని అనుకోలేదు. ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తామనేది ఊహించుకున్నామా? మనోళ్ళు అందరూ ఎంత భ్రమలుంటాయి అనే దానికోసం 8వ తారీఖు సమ్మె అయితే అమ్మ ఒకవైపు వర్షాలు ఉన్నాయి, రైతులు పంటలు దెబ్బతిన్నారు, ఒకవైపు కేంద్ర బృందం పర్యటనకు వస్తుంది, అందుకని అధికారులు మనల్ని ఆల్రెడీ చర్చలకు పిలిచారు, మాట్లాడుతూ ఉన్నారు, ఒక 4 రోజులు వాయిదా వేసుకోమన్నారని చెప్పేసి మేము ఆఫీస్ వారి సమావేశం వేస్తే
ఎగిరి
నో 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 నో,
పెట్టాల్సిందే.
ఏమైనా వెళ్ళిపోవాల్సిందే 8వ తారీఖు అంటే 8 వెళ్ళిపోతే 10 పరిష్కారం అయిద్దనే భ్రమల్లో ఉన్నారు కొంతమంది. అవన్నీ రికార్డ్ చేయి మాకు.